Hyderabad GHMC పరిధిలో మొత్తం 98,215 డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం ప్రారంభమైతే వీటిలో 69,771 ఇళ్లు పూర్తయ్యాయి. 65,083 లబ్ధిదారులను గుర్తించి వారికి పట్టాలు కూడా అందజేశారు. మిగతా జిల్లాల పరిస్థితి చూస్తే సిద్దిపేట జిల్లాలో 12,658 ఇళ్లకు అనుమతి మంజూరు కాగా 11,125 ఇళ్లు పూర్తయ్యాయి. ఇందులో 10,806 మందికి పట్టాలు అందించారు. నిజామాబాద్ జిల్లాలో 12,553 ఇళ్లకు అనుమతులు లభించగా 7,075 ఇళ్లు మాత్రమే పూర్తయ్యాయి. కానీ కేవలం 1,055 మందిని లబ్ధిదారులుగా గుర్తించారు. ఇందిరమ్మ ఇళ్ల సర్వే ద్వారా ఎంపిక చేసిన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కూడా కేటాయించే అవకాశం ఉంది. రాష్ట్రంలోని వివిధ దశల్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం ఫోకస్ పెంచింది. గత ప్రభుత్వం మొత్తం 2,30,320 డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాన్ని ప్రకటించింది. వీటిలో 1,60,705 ఇళ్లు పూర్తయ్యాయి. ఇప్పటి వరకు 1,36,116 మందికి పట్టాలు పంపిణీ చేశారు. ప్రస్తుతం 36,538 ఇళ్లు చివరి దశలో ఉన్నాయి. 30,077 ఇళ్లు పునాది, పిల్లర్లు, స్లాబ్ దశలో ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో కాంట్రాక్టర్లు బిల్లుల సమస్యల కారణంగా పనులను ఆపేసిన విషయం తెలిసిందే. ఇలాంటి కాంట్రాక్టర్లకు నోటీసులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. మౌలిక వసతుల కోసం ప్రభుత్వం 182 కోట్లను కేటాయించి ఈ సమస్యను తొలగించే ప్రయత్నం చేస్తోంది. రేవంత్ రెడ్డి సర్కార్ పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేందుకు పకడ్బందీగా ప్రణాళిక రూపొందించింది. ఈ చర్యలతో తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా పేద కుటుంబాలకు ఇళ్ల స్థల కల నెరవేరనుంది.